రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి సీనియర్లను కాదని జూనియర్లకు కీలక పోస్టింగ్లు.
అంటే నేను
నిబంధనల అతిక్రమణపై ఎన్నికల సంఘానికి ఫిర్యాదు. స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్లుగా పదోన్నతి పొందిన జాబితాలోని సీనియర్లను కాదని జూనియర్లకు కీలకమైన పోస్టింగ్లు ఇచ్చారని రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు అందింది. డిప్యూటీ కలెక్టర్లుగా ఉన్న వారిలో స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్లుగా పదోన్నతి పొందేందుకు అర్హులైన 106 మందితో ఓ జాబితా రిలీజ్ ప్రొవిజనల్ సీనియారిటీ లిస్ట్ను అయితే విడుదల చేశారన్నమాట. రెవెన్యూ శాఖ గెజిట్లో కూడా ఈ ఏడాది డిసెంబర్లో అయితే విడుదల చేసింది. అయితే గత ఏడాది వీరిలో 8 మందికి స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ హోదాలో పోస్టింగ్లు ఇచ్చారని ఫిర్యాదుదారు అయితే పేర్కొన్నారు. వీరందరూ కూడా పోస్టింగ్లు పొందిన మరో 18 మంది బాగా సీనియర్లని, వీరిలో కొందరు ప్రస్తుతం జిల్లాలో డిఆర్ఓలుగా పనిచేస్తున్నారని తెలిపారు. అడిషనల్ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ లేదా డిప్యూటీ డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ హోదా వీరికి అయితే ఉందని తెలిపారు. 10-12 ఏళ్ల నుంచి పనిచేస్తున్న సీనియర్లను కాదని జూనియర్లకు ఎలా అవకాశాన్ని కల్పిస్తారని ప్రశ్నించారు. నిబంధనల అతిక్రమణ జరిగిందని ఆరోపించారు. అంతేకాకుండా జూనియర్లతో పలువురిపై ఆదాయానికి మించిన కేసులు కూడా ఉన్నాయని కూడా తెలిపారు. ఈ వ్యవహారంపై విచారణ జరిపించి అర్హులైన వారికి న్యాయం చేయాలని నేనైతే కోరడం జరిగిందనమాట. సో ఈ విధంగా ఎన్నికల సంఘానికి ఉద్యోగులపై కీలక ఫిర్యాదు అయితే వెళ్ళింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.